కుంటితనముతో నడవనివ్వకుండా చేస్తున్నా.
అవునా?
హల్లెలూయా యేసు యేసు హర హర శంభు శంభు. యేసయ్య చరితం వినరే ఓయమ్మలు, ఆ ప్రభు లీలలు గనరే మా.
ప్రేరాయలు రాస్తున్నానండి, ప్రేరాయలు రాసుకుంటున్నాను.
బ్రదర్ తో వివాహం అయ్యాక
ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
బాబు రెడీ బాబు, స్టార్ట్.
ఏంట్రా అంత టెన్షన్ పడుతున్నావు నువ్వు?
ఈ ఊళ్ళో ఉన్నాడు రా, బిల్డప్ బాబాయ్ అని.
ఎవడాడు?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రా.
కుంటితనముతో నడవనివ్వకుండా చేస్తున్నా ఆ కుంటి దయ్యాలతో మాట్లాడుతున్నాను. ఇప్పుడే యేసు నామములో ఆ ప్రజలను విడిచిపెట్టి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను.
వచ్చిండా సైంటిస్ట్?
ఆ కుంటి దయ్యాలతో మాట్లాడుతున్నాను.
బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. Okay, second.
ఏ ఎందుకు?
అవునా?
కొడతావా? కొట్టు.
అవునా? ఎక్కడి నుంచి వచ్చినావు?
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తాంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఇంట్లోనే ఉన్నావా? ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడు చెప్పు? అవునా? అవునా?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మస్తు మందిని చూసినావా?
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు, జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
మస్తు మందిని చూసినావు? ఏం పేరు నీ పేరు?
నా పేరు నువ్వే.
అవునా? ఇటు చూడు.
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
నామంలో
ఏంట్రా అది?
యేసు నామంలో ఇప్పుడు ఉన్న ప్రతి బలహీనత యేసు నామంలో తొలగిపోయి.
అరే అమ్మ ఏం టార్చర్.
హల్లెలూయా యేసు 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 మహారాజా.
ఎదవటి ఆడకు, సొంత పాట పాడు.
బై గాడ్స్ గ్రేస్ ఇంతవరకు నాకు సొంత ట్యూన్ చేయాల్సిన అవసరం రాలేదు సార్.
ఇప్పుడు చేయరా.
సడన్ గా రాదు సార్.
ఏంట్రా గారం గుడు? దీని ఒరిజినల్ పాడరా.
హర హర శంభు శంభు శివ మహదేవ.
అరే హో గరియా రే హా.
యేసయ్య చరితం వినరే ఓయమ్మలు, ఆ ప్రభు లీలలు గనరే మాయమ్మలు.
ఏంట్రా ఇది?
యేసయ్య చరితం వినరే ఓయమ్మలు, ఆ ప్రభు లీలలు గనరే మాయమ్మలు.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
లోకవాసుడమ్ము యేసు ప్రభు, పాపులను రక్షించును యేసు ప్రభు.
ఎన్ని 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 దారుణాలు సార్.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు. నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉందంటే అది ఇదే. రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
ప్రేయర్ ఆయిల్ రాస్తున్నానండి. ప్రేయర్ ఆయిల్ రాసుకుంటున్నాను.
ప్రేయర్ ఆయిల్ రాసుకుంటున్నారా?
అంత ముందంతా చాలా బ్లాక్ గా ఉండేది. మొన్న మ్యారేజ్కి వెళ్తే అందరు నన్ను చూసి నీ మొహంలో చాలా చేంజ్ వచ్చింది, ఆ నలుపు అంతా పోయింది అన్నారు.
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
ఏం రాసుకుంటున్నావు, ఏం ట్రీట్మెంట్ తీసుకుంటున్నావు అంటే నేను ప్రేయర్ ఆయిల్ రాసుకుంటున్నాను అని చెప్పాను.
చెప్పు చెప్పు తగ్గుతాయి ఏదైనా మాట్లాడావంటే.
ఇదేంట్రా అయితే? అరే
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య, దీంతో పళ్ళపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.
నాకు వంటలు వచ్చేవి కాదు, అమ్మ ఏమి నేర్పించలేదు. బ్రదర్తో వివాహం అయ్యాక
భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి బ్రదరు అంటే అర్థం తెలుస్తుంది, కానీ క్రైస్తవులకు మాత్రం బ్రదరు అంటే ఇక్కడ మొగుడు.
కనీసం ఇడ్లీ వేయడం కూడా రాదు. ఇడ్లీ పిండిని ఎలా కలుపుతారో, అది ఎంత క్వాంటిటీ వేయాలో కూడా తెలియదు. ఎలాగైతేనే బ్రదర్ దగ్గర బ్రదర్ చెప్తే
సార్లు బ్రదరో బ్రదరో అని చెప్పి సస్తావు. బ్రదరు అంటే మీకు మీనింగ్ తెలియకపోతే పక్కలో ఉండే హిందువులను అడిగి తెలుసుకొని సావండి.
అది వేశాను, అందులో వాటర్ కొన్ని వేయడం వల్ల ఇడ్లీలన్నీ మాడిపోయాయి. పాపం అలాగే తిన్నారు, చాలా బాగున్నాయి బాగున్నాయి అని తిన్నారు. తర్వాత నేను నాకు తెలుస్తుంది ఇది కరెక్ట్ కాదు ప్రాసెస్ అని. ఇంకా ఏది చేసినా, చపాతీ చేసినా మాడిపోయేది, దోశ వేసినా మాడిపోయేది, అన్నం వండినా కర్రీ చేసినా అన్నీ మాడిపోయేది, సాల్ట్ ఎక్కువైపోయేది, కారం ఎక్కువైపోయేది. ఎలా ఉండేదంటే ఎలా ఉన్నా తినేసేవాళ్ళు. ఇలా కాదు వంటలు అని చెప్పి ఎప్పుడైతే ఈ స్తుతి గురించి నాకు తెలిసిందో, ఏసయానికి స్తోత్రం, ఏసయానికి కృతజ్ఞతలు, కారం వేయడం ఏసయా స్తోత్రం, కలపడం, ఇలా చేసినప్పుడు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే వంటలు.
నేను వెళ్ళను. నేను వెళ్ళను.
ఏ ఎందుకు?
నేను వెళ్ళను.
ఎలవా?
ఈ అమ్మాయిని చంపుదామనే ఇన్ని సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాల నుంచి పీడించి పీడించి తింటున్నాను. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా తిడుతున్నా. నానా తిట్లు, నీ దేవుణ్ణి కూడా తిడుతున్నా.
ప్రతి అడ్డమైన వాడిని బట్టి యాక్టింగ్ ఏం చేస్తారా?
ఆ దేవుడిని తిడుతున్నావా?
ఆ మిమ్మల్ని అందరినీ తిడుతున్నా, నీ దేవుణ్ణి. నీ
బాగా బరి తెగించావు. నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేను ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తారు?
చెప్పనా?
చెప్పు.
చెప్తాను నీకు, చెప్తానే.
నా దేవుడు పేరు చెప్పు ఒకసారి. చెప్పు చెప్పు.
నేను చెప్పను.
చెప్పాలి.
చెప్పను.
బొంగమూతి పెట్ట.
అబే నీ అందం పాడైపోతురా మామూలు.
దేవుడి పేరు నువ్వు చెప్పలేవు, ఎందుకంటే ఆ దేవుడు అంటే నీకు భయం, భయం. అందుకని నిన్ను తొక్కేస్తా.
ఓ దీనాసాలు.
నా దేవుణ్ణి తిట్టే ధైర్యం ఉందా నీకు? గట్టిగా లేనండి, దగ్గరగా గట్టిగా చెప్పలు కొట్టండి.
Contest mind blowing and believable. రికార్డులు తిరిగేస్తుంది. అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.